హాయ్ అండి, కరెక్ట్ కొలతలతో అస్సలు నూనె పీల్చకుండా చాలా క్రిస్పీగా ఉండి పది నుంచి పదిహేను రోజుల వరకు నిలవ ఉండే స్వీట్ ఐటెం చలగుత్తులు చేసుకుందామండి. చాలా ఏరియాలో అయితే వీటిని గులాబీ పూలని కూడా అంటారండి. మేమైతే చలగుత్తులని అంటాము. జల్లించి పెట్టుకున్న అర కేజీ మైదా పిండిలో పావు కేజీ పొడి వరిపిండి, అర కేజీ పంచదార, ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండినంతా కలుపుకుందామండి. నీళ్ళు అయితే ఒకేసారి అస్సలు వేసుకోకూడదండి, కొద్ది కొద్దిగానే వేసుకుంటూ పిండి అంతా కలిసే వరకు కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి అయితే మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి అయితే ఇలా కలుపుకోవాలండి. చిటికెడు సాల్ట్ వేసుకొని ఇలా విస్కర్తో అయితే ఉండలు లేకుండా కలుపుకొని ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకుందామండి. అరగంట అయితే అయిందండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. మరుగుతున్న ఆయిల్లో ఇలా గుత్తులు పెట్టుకొని ఆయిల్తో పాటు గుత్తులు కూడా వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడయిందో లేదో పిండి అయితే వేసి చూద్దామండి. పిండి అయితే పైకి తేలింది కదండి, ఆయిల్ వేడయింది. కాగిన వేడి గుత్తులను అయితే పిండిలో ముంచుకుందామండి. గుత్తి అయితే పిండిలో సగం వరకునే ముంచాలండి. పూర్తిగా ముంచితే మనకి చలగుత్తులు అయితే సరిగ్గా రావండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. జస్ట్ గుత్తినిలా ఊపితే చాలండి, పువ్వు అయితే విడిపోతుంది. గుత్తిని మళ్ళీ వేసుకునేటప్పుడు వేడివేడి ఆయిల్లో ముంచి వేసుకోవాలండి. ప్రతిసారి ఇలా ఆయిల్లో ముంచే వేసుకోవాలండి. మధ్య మధ్యలో అయితే ఇలా పిండిని కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే పిండి అయితే ఆయిల్ వేడికి గట్టి పడిపోతుంది. ఇలా కలుపుతూ ఉంటే అంతా కలిసి స్మూత్గా అయితే ఉంటుందండి. ఇలా పువ్వులన్నీ వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. వేడివేడిగా ఉన్నప్పుడే డబ్బాలో అయితే స్టోర్ చేసుకోకండి, కొంచెం చల్లారిన తర్వాత అయితే స్టోర్ చేసుకోండి. ఈ గుత్తులు అయితే మనకి పది నుంచి పదిహేను రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయండి. చలగుత్తులు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.